నమస్తే, welcome to Popcorn T V. ఏదైనా పెరుగుడు విరుగుడికి అన్నట్టుగా మీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ జనాల్లో ఒక భయం మొదలవుతుంది. ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత అందరూ బాగుంటుంది అనుకుంటే అందరికీ అది చేదు అనుభవాన్ని గురి చేస్తుంది. అలాగే ఇప్పుడు ఒకటి ఘటన సంఘటన జరిగింది మన Akira Nandan మీద. ఏఐ ద్వారా Akira Nandan పెట్టేసి సినిమా తీశారు. సో దాని మీద Akira Nandan కోర్టుకు వెళ్ళారు. సో దాని ఆ విషయాలపైన మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఏమంటారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, టెక్నాలజీ పెరుగుతుంది అని అనుకొని సంతోషపడాలా, లేకపోతే టెక్నాలజీ పెరుగుతుంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలు భంగం కలుగుతుందని భయపడాలా అర్థం కావట్లేదు. ఇప్పుడు అకీరానందన్ని ప్రమేయం లేకుండానే ఏఐ ద్వారా సినిమా తీశారు. సో Akira Nandan కోర్టుకు వెళ్ళారు. సో దాన్ని నిషేధించిందని కూడా అంటున్నారు. సో అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పటిదాకా ఏంటంటే చిన్న చిన్న పాటలు రావటం, చిన్న చిన్న వీడియోలు రావటం, హీరోలతో హీరోల ఫోటోలు పెట్టి దోశలు వేస్తున్నట్టుగాను వీడియోలు రావటం కూడా చూసాం. ఏ యాప్స్తో ఇవన్నీ చేస్తున్నారు. ఆయన ఏకంగా సినిమాని చేసేసారు. Akira Nandan సినిమాలో రావాలనుకుంటున్నాడు. ఆ రావాలనుకునే వ్యక్తి మీద అతను హీరోగా పెట్టి ఏ లవ్ స్టోరీ పేరుతో లవ్ స్టోరీ పేరుతో ఓ సినిమా చేశారు. అది ఎంత పెద్ద డ్యామేజీ.
అవును.
ఇది ఆయన దృష్టికి వెళ్ళింది, Akira Nandan దృష్టికి వెళ్ళింది. కోర్టుకు వెళ్ళాడు, కోర్టు నిషేధం విధించింది. అంతవరకు అతనికి కొంతవరకు సేఫ్ అనుకోవచ్చు. అయితే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయిందిగా. అతను ఏదో ఒక మంచి సినిమాతో బయటకు వద్దాం అనుకున్న వ్యక్తిని అసలు మనకేమి రైట్ ఉంది అతనితో పెట్టి అతను పెట్టి చేయటానికి? ఒక ఏ అవతారాన్ని పెట్టుకుని ఏ హీరోని తయారు చేసుకుని చేసుకోవచ్చు. పురాణ కథలను చేస్తున్నారు కదా, మహావతార నరసింహం చేశారు, వాళ్ళకేం అభ్యంతరం లేదు. మీరు కృష్ణుడు ఇట్టా ఉన్నాడని చెప్తే కృష్ణుడు వచ్చి కేసేయడు కదా.
అవును,
పురాణాలను చేసుకుంటే ఇబ్బంది లేదు. కృష్ణుడికి ఎన్టీ రామారావు పెట్టారనుకోండి, రేపు అది చేశారనుకోండి, వీళ్ళు వెళ్తారు, వారసులు వెళ్తారు,
ఖచ్చితంగా. ఇప్పుడు పురాణాల కథల్ని మనం ఏఐ ద్వారా చూపిస్తే పిల్లలకి ఒక మంచి మహాభారతము, రామాయణం చూపించినట్టుగా అవుతుంది.
మెసేజ్ వస్తుంది. అదే అలా చేసుకుంటే ఇబ్బంది లేదు. అలా కాకుండా మెగాస్టార్ చిరంజీవి గారిని పెట్టి సినిమా చేసేస్తాం, పవర్ స్టార్ని పెట్టి సినిమాలు చేసేస్తాం అనుకుని ఏఐని ఉపయోగించారనుకో అది ఇబ్బందే కదా. ఇప్పుడు గూగుల్ వాళ్ళని వాళ్ళందరినీ కోర్టుకు లాగారు. మరి ఎందుకంటే ఇన్స్టాగ్రాము ఇవన్నీ ఈ ప్లాట్ఫామ్స్లో పెట్టేశారని ఆ Akira Nandan పేరుతో అకౌంట్ క్రియేట్ చేసేసారు.
ఓ,
చేసేసి అందులో వీటిని పెట్టేస్తుంటే అతనికి ఎలా ఉంటుంది? అదే జరిగింది.
మీరు Akira Nandan అంటే నాకు ఇంకొకటి ఇన్స్టాలో ఇది కూడా చూసాను సార్, అనుష్కది. అసలు తన ప్రమేయం లేదు, తను అసలు అసలు బోల్డ్ దుస్తులు అనేది ధరించదు ఎక్కువ వరకు. సో తనని ఆ దుస్తులన్నీ విప ఘోరంగా పెట్టేసి పిక్చర్స్ రిలీజ్ చేసేయడం.
అవును,
ఒక సెకండ్స్ నేను కూడా అలాగే అనుకున్నా, ఏంటి ఇది రియలా ఏంటి అన్నట్టుగా అయిపోయింది. ఇలాంటి పరిస్థితి నిజంగానే వాళ్ళకి అది వాళ్ళ వ్యక్తిగత విషయాన్ని మనము పబ్లిక్ చేసినట్టుగా అవుతుంది
అవుతుంది. ఇప్పుడు గతంలో ఏంటంటే మార్ఫింగ్ చేసుకుని చేసేవాళ్ళు, అది అప్పట్లో పెద్ద పట్టించుకునే కాదు. ఇప్పుడు అది చూస్తుంటే ఇది ఒరిజినల్ అనుకునేలాగా అన్నీ వచ్చేస్తే ఎలా, ఆ ఇబ్బందికరమే కదా. ఇప్పుడు సినిమా ట్రైలర్ రిలీజ్ చేయాలి, ఒక పలానా మనశంకర వరప్రసాద్ ట్రైలర్ పలానా అప్పుడు రాబోతుందని చెప్తారు వాళ్ళు.
అవును.
అలా రాబోతున్నారు కానీ ముందే ఒక ట్రైలర్ని తయారు చేసి దాంట్లో పెట్టేస్తున్నారు.
అవును.
ఏ వచ్చేసింది కదా అని చెప్పి హడావుడిగా చూసేస్తున్నారు. రివ్యూలు చెప్పేవాళ్ళు కూడా చూసేస్తున్నారు, ఏదో పాట వచ్చేసిందని పాట చేసేసి పెట్టేస్తున్నారు.
రివ్యూలు చెప్పే వాళ్ళు కూడా చూసి చెప్పేస్తున్నారు.
ఇది మనశంకర వరప్రసాద్ పాట అని చెప్పి నైన్ తర్వాత చిరంజీవి గారితో పాట రాసేసి ఏ అయితే రాసేస్తుంది పాట, ఏ మ్యూజిక్ ఇచ్చేస్తుంది పెట్టేస్తున్నారు.
అవును.
అదే వైరల్ అవుతుంది కదా. చిరంజీవి గారి సినిమా పాట అంటే ఎక్కువ మంది చూస్తారు. అలా కాకుండా ఎవరినో పెట్టుకుని చేస్తే చూడరు కదా. ఈ టెక్నిక్తో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలాగే పలానా సినిమా రాబోయే సినిమా కథ ఇది, ఇంకా ఫౌజీ కథ ఇది అని చెప్పేసి వీడియోలు చేసేస్తున్నారు. ఇట్లా చేస్తే అది వాళ్ళకే లాస్ కదా. కాబట్టి టెక్నాలజీని మంచిగా ఉపయోగించుకుంటే ఇబ్బంది ఏం లేదు, చెడుగా ఉపయోగించుకున్నప్పుడు చాలా పరిణామాలు ఉంటాయి.
కానీ హ్యూమన్ సైకాలజీ ప్రకారం జనరల్గా అయితే అందరు చెడుకే ఎక్కువగా తొందరగా ముందుకెళ్తారు, ఆకర్షితులు అవుతున్నారు.
చెడుకి ఎక్కువ ఆకర్షితులు అవుతుంటారు. ఇప్పుడు మీరు బ్రాండ్ అంబాసిడర్ ఒక ఆభరణాల కంపెనీ అనుకుందాం. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు చాలా ఉన్నాయి, లలితా జ్యువెలరీ ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది. వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా చిరంజీవి గారితోనో లేకపోతే మా జూనియర్ ఎన్టీఆర్తోనో చేద్దాం అనుకున్నారనుకోండి, వాళ్ళతో మాట్లాడకుండా అగ్రిమెంట్ చేయకుండా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని ఉపయోగించుకుని ఒక యాడ్ ఫిల్మ్ చేశారు, ఏదో చేశారనుకోండి, వీళ్ళకి మరి లాసే కదా, మరి రాంగే కదా.
ఏఐ ద్వారా చేసేసి అది రాంగ్.
ఇలాంటి పరిణామాలు ముందు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలా డబ్బులు ఇచ్చే బదులు ఇదివరకు ఇప్పుడు మన చిన్నప్పటి నుంచి కూడా బార్బర్ షాపుల ముందు లేకపోతే ఇంకా చిన్న చిన్న షాపుల ముందు హీరోల ఫోటోలు పెట్టుకుని వాళ్ళు పెట్టుకుంటారు, హీరోల ఫోటోలు కనిపించేవి. దానికి ఎవరు అబ్జెక్ట్ చేయరు. చిన్న చిన్న వాళ్ళు ఏదో ఫోటో వేసుకుని పెట్టుకుంటే అబ్జెక్ట్ చేయరు. కానీ పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు వీడియోలు రిలీజ్ చేసుకోవటం, వీళ్ళ ఫోటోలు పెట్టేసుకోవటం అలా చేసుకుంటే ఖచ్చితంగా నేరమే.
యాక్చువల్లీ ఏఐ టెక్నాలజీ ఎంప్లాయ్మెంటరీ విషయంలోనే తీసుకొచ్చారు అన్న ఒక వార్త ఉంది. మరి ఇది ఈ రకంగా సెలబ్రిటీస్లో వాడడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అదే ఇప్పుడు ఏఐ టెక్నాలజీలో రకరకాల మార్పులు వస్తుంది. ఇవాళ ఉన్నది రేపు ఉంటుందా, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు, ఫ్యూచర్లో చాలా ఉంటుంది. ఇప్పుడు కథ రాసుకున్నానండి, దానికి ఒక కాపీ రైటు యాక్ట్ ఉంది. ఈ కథని ఎవరో కాపీ కొట్టకుండా రిజిస్టర్ చేసుకోవాలి, కాపీరైట్ యాక్ట్. దానికి రైట్ ఉంటుంది, కోర్టుకు వెళ్తే ఇదవుతుంది. ఇప్పుడు వీళ్ళకు కూడా ఎవరైతే చిరంజీవి గారికి లేకపోతే Akira Nandan కానీ పవర్ స్టార్ కానీ వీళ్ళు కూడా కాపీరైట్ యాక్ట్ చట్టం రావాలి వీళ్ళకి. నాకు సంబంధించిన ఎవరు ఉపయోగించుకోకూడదు, నాకు సంబంధించిన ఉపయోగిస్తే నాకు నష్టపరిహారంగా ఇంత ఇవ్వాలని చట్టం చేసిస్తే ఎవరు సాహసం చేయరు. చిరంజీవి గారిని పెట్టి పాటలు పెట్టి చేయటమో లేకపోతే Akira Nandan సినిమాలు చేయటం ఎవరు చేయరు. ఇప్పుడు కోర్టులో ఇన్వాల్వ్ అవుతుందంటే కారణం ఏంటంటే, ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు వెళ్ళినా జరిగేది అదే. ముందే చట్టం ఉందనుకో భయపడతారు అసలు.
అవును.
ఇలా పలానా యాంకర్లను కూడా తయారు చేసేస్తున్నారు, ఏ యాంకర్ని. ఆ ఏ యాంకర్ని తయారు చేశారనుకోండి, నిజంగా అలాంటి అమ్మాయి బయట ఉందనుకోండి, ఇప్పుడు ఆ అబ్బాయి ఆ అమ్మాయికి ఇబ్బందేగా. వాళ్ళు ఊహించలే, కంప్యూటర్ ఊహించదు. చాట్ జీపీటీలో ఒక అవతార్ని ఇమ్మంటాం, ఏ అవతార్ని ఇవ్వండి నాకు అంటే ఆ అవతార్ని ఇస్తుంది. ఆ ఫోటో బయట లేదని గ్యారంటీ లేదు.
మనిషిని పోలిన మనిషి ఉన్నప్పుడు ఈ ఈ కంప్యూటర్ తయారు చేసిన మనిషి లాంటి వాళ్ళు బయట ఉండే అవకాశం ఉందిగా, అప్పుడు కూడా ఇబ్బందేగా.
ఉంది.
కాబట్టి దీనికి చట్టం చేయాలి ఏదన్నా కానీ. ఇట్లాంటి రూపురేఖలు ఉన్న వాళ్ళు బయట ఎక్కడన్నా ఉన్నా కానీ దీనికి వీళ్ళు నష్టపరిహారం చెల్లించాల్సిందే అని ఏదైనా చేస్తే ముందుగా చెక్ పెట్టాలంటే చట్టం అనేది ఒకటి వస్తే ఈ జాగ్రత్తలు పడతారు.
సో ముందుగానే చెక్ పెట్టాలి.
లేకపోతే విచ్చలవిడిగా ఏ వచ్చేసింది కదా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చేశారనుకోండి, ఇబ్బంది అవుతుంది కదా.
మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాలంటే ఇప్పుడు అకీరానందన్ది ఈ స్టోరీనే ఎగ్జాంపుల్గా తీసుకొని ముందు ముందు ఇలాంటివి రాకుండా ఉంటే బెటర్ అంటారు.
ఇప్పుడు Akira Nandan సినిమా చేశారు, రేపొద్దున రజనీకాంత్ సినిమా చేస్తారు, వాళ్ళకి లాసే కదా. ఏ రెమ్యునరేషన్ ఇవ్వకుండా మీరు ఒక హీరోని తయారు చేసుకోండి. మీరు ఏదో సినిమా చేద్దాం అనుకున్నప్పుడు అక్కడ అకీరానందనే పెట్టాల్సిన అవసరం ఏముంది?
అనదర్ ఏదైనా రూపాన్ని పెట్టుకోవచ్చు.
ఒక రూపురేఖలో ఏతో తయారు చేసుకోండి. ఒక హీరో కావాలి, నాకు ఈ లక్షణాలు ఉండాలి, ఇంత హైట్ ఉండాలి, ఈ ఫేస్ ఉండాలంటే అది తయారు చేస్తుంది.
అంతే.
దానికి ఆ పేరు వచ్చిందనుకోండి, అప్పుడు రైట్స్ కొనుక్కోండి మీరు, పలానా ఆ హీరోకి కాపీ రైట్ పెట్టుకుని క్లెయిమ్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మీ హీరోని ఎవరు వాడుకోరు. మళ్ళీ అతను అతను పాపులారిటీ వచ్చిందనుకోండి, అతని హీరోని వేరే వాళ్ళు వాడుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఒక హీరోని తయారు చేసుకున్నప్పుడు, మీకు అవతార హీరోని తయారు చేసుకున్నప్పుడు ఫ్యూచర్లో అదే వస్తుంది. దానికి సంబంధించిన కాపీ రైట్ కింద రిజిస్టర్ చేసుకోండి, అప్పుడు మీ కింద రైట్స్ ఉంటాయి.
ఓకే.
మీరు అతనితో ఎన్ని సినిమాలను చేసుకోవచ్చు. నాకు తెలిసి భవిష్యత్తులో ఈ హీరోలందరూ కూడా మూలన కూర్చోవాల్సిందే. ఈ వంద కోట్లు యాభై కోట్లు ఈ రెమ్యునేషన్ ఇచ్చే బదులు ఏతోనే ఇప్పుడు మహావతార్ నరసింహ సినిమాని అందరూ చూశారు కదా, బ్రహ్మాండంగా చూశారు, యానిమేషన్తో అద్భుతంగా చేశారు. ఇలా చేయగలిగినప్పుడు జనం చూస్తున్నప్పుడు వీళ్ళకి వందల వందల కోట్లు పెట్టి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? పైగా టైంకి షూటింగ్ లొకేషన్ అవసరం లేదు, షూటింగ్ డేస్ అవసరం లేదు, కేవలం కంప్యూటర్లు పెట్టుకుని నలుగురు మనుషులు టెక్నీషియన్స్ పెట్టుకుని చేసుకుంటారు.
కానీ మీరు అన్నట్టు సార్ అది ఒక కల్పితం, అంటే కొన్ని రోజుల వరకు బాగుంటుంది సార్. ఏ ద్వారా కల్పితంగా వచ్చే రూపురేఖలు కానివ్వండి, కల్పి కల్పితంగా వచ్చే మాటలు కానివ్వండి, అది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఏదైనా మాన్యువల్ మాన్యువలే
గోల్డ్ గోల్డే, రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డేనండి. మీ షాప్ వాడి దగ్గరికి వెళ్ళండి, రోల్డ్ గోల్డ్ది గోల్డ్ ఇచ్చిస్తే వాడు చూడంగానే పట్టుకుని చెప్పేస్తాడు, ఇది గోల్డ్, ఇది రోల్డ్ గోల్డ్ అంటాడు.
చెప్పేస్తారు.
ఒరిజినల్ ఒరిజినల్, డూప్లికేట్ డూప్లికేటే.
అంతే కదా.
ఎంత టెక్నాలజీ వచ్చినా ఒరిజినాలిటీ అనేది ఎక్కడికి పోదు. అది డూప్లికేట్ డూప్లికేటే, ఒరిజినల్ ఒరిజినల్లే. కానీ అదే చెప్పేది ఏమో ముందు ముందు దానికి దీనికి తేడా తెలియని పరిస్థితి వస్తుంది.
ఓకే.
మీకు ప్రొడక్ట్లు వచ్చినాయి, ఇప్పుడు అమృతాంజన్ అని అమృతాంజన్ డూప్లికేట్ అమృతాంజన్లు బయట అమ్ముతూ ఉంటారు. ఇలాంటి ఒక వస్తువుకి డూప్లికేట్లు బయట మార్కెట్లోకి వచ్చేసినాయి, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ కూడా తెలియని పరిస్థితి వచ్చింది. అలా జరుగుతూ ఉంటుంది. కానీ క్వాలిటీ అనేది ఇప్పుడు ఒరిజినల్లోనే క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
అది అది బంగారం అయినా రోల్డ్ గోల్డ్ అయినా
ఏ ఏ అయినా మాన్యువల్గా హీరోలు తీయడం.
అది. కాబట్టి భవిష్యత్తులో అయితే ప్రమాదం అయితే ఉంది. దానికి సంబంధించి చట్టాలు ఉంటే మాత్రం సేఫ్టీగా ఉంటాం మనం.
ఓకే.
లేకపోతే రేపు మన ఫోటోలతోనే మన మనల్ని బదనాం చేసే అవకాశం ఉంది. మీరు ఒక యాంకర్గా ఒక ఏ యాంకర్ని తయారు చేసేసి నాలాంటి ఏ అవతారం తయారు చేసి వీడియోలు చేసి జనం వదిలేరనుకోండి, మనకి ఇబ్బందే కదా మరి అది.
ఓ thank you sir. So మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.